జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీ గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలు చాలా విశేషమైనది. ఆ తిరుప్పావై పాశురాల్ని ఎవరైతే సేవిస్తారో వారు వైకుంఠానికి చేరుతారని చెప్పని స్వయముగా శ్రీ మహాలక్ష్మీదేవి నీలాదేవి అంశతో జన్మించిన గోదాదేవి స్వయముగా 30 పాశురాల్ని రచించి ఈ మానవాళికి అందించారు. వేదాంతానికి, వేదానికి, ఉపనిషత్తులకు సారమే ఈ తిరుప్పావై. ఈ తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఈ ధనుర్మాసంలో ఆ జగన్మాత అయిన గోదాదేవి సేవించి శ్రీరంగనాథుల్లో ఐక్యమయ్యారు. అటువంటి జగన్మాత రచించిన తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఒక్కొక్క ఒక పాశురము మన యూట్యూబ్ VedaDharmam ద్వారా అందరికీ అందిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా శ్రవణం చేసి వీక్షించి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.
நோற்றுச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத்துழாய் முடி நாராயணன் நம்மால் போற்றப் பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும் தோற்றும் உனக்கே பெருந்துயில்தான் தந்தானோ ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே தேற்றமாய் வந்து திரவேலோர் எம்பாவாய்.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.